సంవత్సర కాలంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారి యొక్క నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు పరిపాలనలో పూర్తిగా శ్రద్ధగా పూర్తిగా శ్రద్ధగా పరిపాలనలో అందించే పరిపాలన రాష్ట్రంలో ఆర్థిక శాఖకు నిధులు లేకపోయినా నిధులు సమకూర్చుకుంటూ పరిపాలన ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చాలా కష్టకాలంలో ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిధులు లేక కష్టకాలంలో ఉన్న నిధులు లేక కష్టం ఉన్నా సమకూర్చుకుంటూ ఒకదానిక ఒకటి ప్రజలకు పథకాలు అందించే పద్ధతిని కొనసాగిస్తూ ఎంత కరెక్ట్ ఎంత స పరిపాలన ఎంత బాగా చేసినా ప్రభుత్వము ప్రజలకు ఎంత అందుబాటులో ఉండి పనిచేసినా ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తూనే ఉన్నాయి. ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ పార్టీ కానివ్వండి, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు క్యాబినెట్ మినిస్టర్లని ఏదో రకంగా అపనిందలు వేయడము, నిందలు వేయడము, వాళ్ళని బదలాం చేసే ఒక కార్యక్రమాన్ని అటు బీఆర్ఎస్ బీజేపీ చేస్తూనే ఉన్నాయి. అయినా ఎక్కడ కూడా వారి యొక్క విమర్శలకు భయపడకుండా ప్రజలిచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసే విధంగా ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా పరిపాలన కొనసాగుతూ ఉన్నది.
ఒక తేడా చెప్పాలి. పోయిన తొమ్మిదిన్నర పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఎక్కడ కూడా సెక్రటేరియట్లో సెక్రటేరియట్లో ప్రజలు డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి ఛాంబర్ కానీ, మంత్రుల ఛాంబర్ కానీ, లేదా అధికారుల ఛాంబర్లకు పోయే యొక్క స్వేచ్ఛ లేకుండే, ఆ యొక్క స్వతంత్రం లేకుండే, దానికి సాక్ష్యము మీడియానే. గత పది సంవత్సరాల కాలంలో వారి యొక్క పరిపాలన లోపాలను సచివాలయంలో ఎక్కడ బయటపడుతుంది అనే ఉద్దేశంతో ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టులను కూడా ఎప్పుడు కూడా సచివాలయంలోకి వాళ్ళకు అవకాశము పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సచివాలయంలో పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా మంత్రులు, ముఖ్యమంత్రి అందుబాటులో ఉన్న అన్ని ఛాంబర్లలో, అధికారులు అన్ని ఛాంబర్లో ప్రజలు డైరెక్ట్గా పోయి వాళ్ళ పనులు చేసుకునే ఒక స్వేచ్ఛ స్వతంత్రాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే తెలంగాణ ప్రజలు చూసారు. ఇది మొదటి రిజల్ట్, ఇది ఇది ఫస్ట్ రిజల్ట్. ఇది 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 ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. రెండవది, ప్రమాణ స్వీకారం రోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు ప్రయాణము మొదలుపెట్టిండు. మన తెలంగాణలో గమనించాలి, మన తెలంగాణలో దాదాపు నాలుగు కోట్ల పైబడు చిల్లర ప్రజలు నివసిస్తున్నారు. అందులో దాదాపు సగం శాతము ఆడవాళ్ళే. అటో ఇటో రెండు కోట్ల మంది ఆడవాళ్ళు అవుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రెండు కోట్ల మహిళల్లో ఈ పాటికి నాకు తెలిసిన కాడికి బస్సు ప్రయాణం చేసే మహిళలందరూ అటో ఇటో ఒక కోటిన్నర అయితే తక్కువ తక్కువ అందరికీ కార్లు అయితే లేవు కదా. అంటే కార్లు అంటే ఒక ఇరవై లక్షల మంది, ఒక ఇరవై ఐదు లక్షల మంది తీసేయండి కార్లు, ఒక ఒక కోటి డెబ్బై ఐదు లక్షల మంది అయితే ఈ సంవత్సర కాలంలో ఉచిత బస్సు ప్రయాణం చేసిరని నేను చెప్పగలుగుతా. ఒక్కొక్కరు దాదాపు ఇరవై సార్లు, ముప్పై సార్లు, నలభై సార్లు ఈ ఒక సందర్భంలో కొందరు మాకు ఆడవాళ్ళే, ప్రతిపక్ష ఆడవాళ్ళు, ప్రతిపక్ష పార్టీ ఆడవాళ్ళు, ఎవరు B R S ladies and B J P ladies, వాళ్ళు ఏమి విమర్శిస్తున్నారంటే మాకు అసలు సీట్లే దొరుకుతలేవు అని వాళ్ళు విమర్శిస్తున్నారు. ఇది ఇది విచిత్రమైన విమర్శ. ఒక నా సంగారెడ్డి ప్రాంతంలో మా ఐఐసి చైర్మన్ నా భార్య కొంత గ్రామాలు ఊర్లు తిరుగుతుంటే అక్కడ వాళ్ళు ఆడవాళ్ళు అపోజిషన్ పార్టీ కౌన్సిలర్స్ వాళ్ళు ఉంటారు కదా, బీజేపీ బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు అన్నారంట మాకు బస్సులలో జాగా దొరుకుతలేదు, ఏది బీఆర్ఎస్ ప్రతినిధులు అండ్ బీజేపీ ప్రతినిధులు మాకు బస్సులలో దొరుకుతలేదు, మీరు ఇట్లా ఓపెన్ పెట్టేసరికి సీట్లే దొరుకుతలేవు, నిలబడి పోవాల్సి వస్తున్నది, అసలు బస్సుకు ఎక్కడికే జాగా దొరుకుతలేదు మాకు అని వాళ్ళు విమర్శ చేసిరంట. నా భార్య నిర్మల అన్నదంట, మరి ఏం చేద్దాం, పని చేద్దామంటారా ఏందని అడిగిందంట. వాళ్ళ భర్తలు వచ్చి అట్లా అట్లా కాదు అని వాళ్ళ భర్తలు కవర్ చేసిరంట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖార్గే గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత వారి నాయకత్వంలో ఆర్టీసీ చైర్మన్ పొన్నం ప్రభాకర్ గారు, క్యాబినెట్ మినిస్టర్లు వారు, అంటే ప్రతి ఇంట్లో మహిళలు ఈరోజు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రాష్ట్రం మొత్తం కూడా ఉచిత బస్సు ప్రయాణం చేస్తూనే ఉన్నారు. హామీ నిలబెట్టుకున్న తర్వాత కూడా మాకు విమర్శలు తప్పలేవు. విచిత్రమైన పరిస్థితి. హామీ నిలబెడతలేము, లేట్ అవుతుందని విమర్శ చేస్తారు బీఆర్ఎస్ బీజేపీ. హామీ నిలబెట్టుకున్న తర్వాత సీట్లు దొరకలేవని మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు మళ్ళీ బదనాం చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలని నేను గాంధీ భవన్ మీడియా ద్వారా గమనించాలని కోరుతున్నాను. చూడండి, ప్రజాపాలన, ప్రజల వద్దలకు పాలన, ప్రజల వద్దలకు ప్రజల వద్దకు అధికారులు, ప్రజల వద్దకు ప్రజాప్రతినిధులు. ఇది కాంగ్రెస్ పార్టీ విధానము, విధి విధానాలు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారి, ప్రియాంక గారి గారి యొక్క నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ మినిస్టర్లు తీసుకున్న నిర్ణయంలో ప్రజాపాలన.
ప్రజాపాలనలో అంశాలు ఏంటి ఏమిటివి? ఒకటి రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు మేనిఫెస్టో ఆ రోజు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చెప్పింది, ప్రజలకు, తెలంగాణ ప్రజలకు చెప్పింది. ముఖ్యమంత్రి గారు ఈ పరిపాలనలో ఏం తీసుకున్నాడు? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏంటి? క్యాబినెట్ మినిస్టర్లు రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే రైతు కూలీలు, అది సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. అట్లాగే ఇప్పుడు ఈ రైతు భరోసా ఇందిరా ఈ రైతు కూలీలకు సంబంధించిన వారు ఇరిగేషన్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. అట్లాగే కొత్త రేషన్ కార్డులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సర్వీస్ మినిస్టర్ సీఎం గారు. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ శాఖ. ముఖ్యమంత్రి గారు ఈ ఈ నలుగురు యొక్క ముగ్గురు మినిస్టర్ల యొక్క సమన్వయంతో ఈ ప్రజాపాలనలో, ప్రజా పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఈ ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులందరూ కూడా ఈ నాలుగు రోజులు అన్ని గ్రామాలు, అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మండలాల్లో గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీలలో వార్డులు, అన్ని బస్తీలు అధికారులు కూడా పోయిరు, మినిస్టర్స్ తిరుగుతున్నారు. మరి ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, అపోజిషన్ పార్టీలు. ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రజా పరిపాలనలో అపోజిషన్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులకు అవకాశం ప్రభుత్వం కల్పించినా వాళ్ళు ఎవరు పోలేకపోయారు. కారణం ఏంటంటే ఈ నాలుగు అంశాలు ఏవైతే ప్రజ రైతులు, పేదవాళ్ళ ఇళ్ళకి ఏదైతే పేదవాళ్ళకు సంబంధించిన పథకాలు ఉన్నాయో ఇవన్నిటి విషయంలో అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ గ్రామ ఈ యొక్క గ్రామాలలో గ్రామ సభలు ఇదంతా పోతే అక్కడ పాజిటివ్ మాట్లాడొస్తుందని వాళ్ళు ఈ యొక్క పాలన, ప్రజాపాలన ప్రజల దగ్గర పోకుండా మీడియా ముందు చిట్చాట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని.